బషీరాబాద్ మండలంలోని పలు గ్రామాలలో డిఎల్పిఓ శంకర్ నాయక్ గ్రామ కార్యదర్శులతో కలిసి మండల కేంద్రంలోని పలు గ్రామాలను సందర్శించారు. ఈ సందర్భంగా గ్రామంలో నెలకొన్న త్రాగునీటి సమస్య, పారిశుద్ధ్య, విద్యుత్ సమస్యలపై అధికారులకు అడిగి ఆరా తీశారు. వెంటనే ప్రజలకు ఎలాంటి ఇబ్బందులు కలగకుండా వెంబడే చర్యలు చేపట్టాలని ఆదేశించారు. దీంతో పలు గ్రామాలలోని పారిశుద్ధ్య పనులు, త్రాగునీటి పనులను వేగవంతం చేశారు. ఈ కార్యక్రమంలో గ్రామ కార్యదర్శులు తదితరులు పాల్గొన్నారు.
షేర్ చేయండి. కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఇక్కడ ఉండే ఈ గంట సింబల్ ని క్లిక్ చేయండి. మేము అప్డేట్ చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్స్ మీకు వచ్చేస్తాయి.